హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ అండి. ప్రేమ మజిలీ పార్ట్ ట్వంటీ ఎయిట్. ఇక ఆ ప్రయాణం ఏమీ వద్దు, అనవసరంగా నిన్ను స్ట్రగుల్ చేస్తున్నాను. అసలు నేనెవరు, నీకు ఏమవుతాను, అయినా నిన్నెలా దబాయించేస్తున్నాను ఏంటి? నేను నిన్ను అడిగే రైట్ నాకెక్కడుంది? నేను నీకు నామమాత్రపు భార్యని మాత్రమే. ఈ విషయం నాకు గుర్తుంది. I'm really sorry, really sorry అని అక్కడి నుంచి గదిలోకి వచ్చి బెడ్ మీద పడిపోయింది స్వర. అనిరుద్ వెళ్ళిన ఆమె వైపే చూస్తూ అలాగే నిలబడిపోయాడు. స్వర ఊహించినట్టుగా ఆమెను బుజ్జగించడానికి వెళ్ళలేదు అనిరుద్. ఆమె అలాగే బెడ్ మీద పడుకుని ఆలోచిస్తోంది. అనిరుద్ అందరికంటే తనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే తను ఏం చేయాలి? మరో అరగంట పాటు బాల్కనీలో ఉండిపోయాడు అనిరుద్. భోజనానికి పిలవడానికి మెయిడొచ్చాడు. స్వరా, భోజనం చేద్దాంరా అని అనిరుద్ పిలిచాడు. నాకు ఆకలి లేదు, నువ్వు వెళ్ళు అలాగే పడుకుని చెప్పింది స్వర సీరియస్గా. వేషాలు వేయకుండా మర్యాదగా రా, సీరియస్గా వచ్చింది అతడి స్వరం. నాకేం వద్దు, నువ్వు వెళ్ళు, ఆకలేస్తే నేను తింటాను కదా అంది బింకంగా. స్వరా, కోపం తెప్పించుకో, నువ్వు ఆకలికి ఉండలేవని నాకు తెలీదా, వెళ్దాంరా అని చాలా గంభీరంగా పిలిచాడు అతను. ఒకసారి చెప్తే వినవా? ఒకరోజు తినకపోతే చావన్లే, నువ్వెళ్ళు. ఆ మాటలకి పట్టరాని కోపం వచ్చేసింది అతనికి. తను ఏమన్నదో అర్థమై నోటి మీద చేయి వేసుకుంది స్వర. గబుక్కున లేచి కూర్చుని అతని వైపు చూసేలోపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనిరుద్. స్వర తల పట్టుకుంది. తనకసలు బుద్ధి లేదు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడమే. అతని వెనకే కిందకి నడిచింది. తను కిందకు వచ్చి తన వైపు కూడా చూడలేదు అనిరుద్. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. రామ్మ స్వర, అక్కడే ఆగిపోయాం రాధాకృష్ణ మాటకి నవ్వుతూ వెళ్ళింది. అనిరుద్ పక్కన అరుణ్ కూర్చున్నాడు. మరో పక్కన రాధాకృష్ణ, అతనికి ఎదురుగా కుర్చీలో కూర్చుంది స్వర. పూజ ఎప్పుడో బయటికి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు. ప్రస్తుతానికి అందరికీ వడ్డిస్తున్నాడు గోవింద్. అనిరుద్ వైపే చూస్తూ తింటోంది స్వర. అరుణ్ మాట్లాడుతుంటే వింటున్నాడు అనిరుద్. రాధాకృష్ణ కూడా అరుణ్తో మాట్లాడుతున్నాడు. రాధాకృష్ణ త్వరగా తినేసి వెళ్ళిపోయాడు. తను వచ్చినప్పటి నుంచి అతన్ని చూస్తోంది స్వర. అనిరుద్ తన వైపు ఒక్కసారంటే ఒక్కసారి కూడా చూడలేదు. అనిరుద్కి బాగా కోపం వచ్చిందని ఆమెకు అర్థమైపోయింది. ఏదో కొంచెం తిన్నది స్వర. అనిరుద్ అరుణ్ ఇద్దరూ తినేసి మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్ళిపోయారు. ఉసూరుమంటూ గదిలోకి వచ్చింది స్వర. బాల్కనీలో నుంచి గార్డెన్ వైపుకి చూసింది.
అనిరుద్ అరుణ్ ఇద్దరూ ఒక చోటు నిలబడి మాట్లాడుకుంటూ కనిపించారు. అనిరుద్ ఆమెకి అభిముఖంగా ఉండటంతో స్పష్టంగా కనబడుతున్నాడు. అనిరుద్ తల ఎత్తితే కనబడుతుంది తను. మళ్ళీ అరుణ్ అనిరుద్ కాస్త ముందుకు నడిచారు. ఈసారి అభిముఖంగా ఉన్నాడు అరుణ్. తల ఎత్తి చూశాడతను అప్రయత్నంగానే. స్వర తమ వైపే చూస్తూ కనిపించింది అరుణ్కి. రేయ్ అనిరుద్, నీ వైఫ్ నీకోసమే చూస్తుందనుకుంటా, ఇక మాటలు చాలే పదా అన్నాడు అరుణ్. అరుణ్ ప్లీజ్, తను నాకు ఫ్రెండ్, వైఫ్ కాదు సీరియస్గా అన్నాడు అనిరుద్. అరుణ్ అవాక్కై చూశాడు ఆ మాటలకి. అంటే అనిరుద్ చెప్పేది నిజమేనా? ఎంతకీ అనిరుద్ తన వైపు చూడకపోవడంతో స్వరకి కోపమొచ్చేసింది. విసవిస నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. స్వరని అక్కడ చూసిన వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. ఇప్పటి వరకు పైనే ఉంది, ఎప్పుడు కిందకు వచ్చిందో అర్థం కాలేదు. రేయ్ good night, good night Swara అన్నాడు అరుణ్. గుడ్ నైట్ అరుణ్ గారు అని అరుణ్కి చెప్పినా కానీ ఆమె చూపులు అనిరుద్ వైపే ఉన్నాయి. అరుణ్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అరుణ్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అనిరుద్ వైపు కోపంగా చూసింది స్వర. ఏంటి అన్నట్టున్నాయి అతని చూపులు. ఏంటి తెగ ఫోజు కొడుతున్నావు అని అతడి దగ్గరగా వచ్చి అడిగింది స్వర. మాట్లాడకుండా అక్కడి నుంచి ముందుకు నడిచాడు అనిరుద్. వెనక నుంచి స్వర పిలుస్తున్నా అతడు వినిపించుకోలేదు. కిటికీలు మూయడానికి అరుణ్ కిటికీ దగ్గరకు వచ్చాడు. అదే సమయంలో ఆ గడ్డి మీద స్వర చతికిలబడింది. అన్నూ రెండు చేతులు చాచి అలాగే కూర్చొని అనిరుద్ని పిలుస్తోంది. వెనక్కి తిరిగాడు అనిరుద్. స్వర పొజిషన్ చూసి షాక్ అయిపోయాడు. కిటికీలో నుంచి చూస్తున్న అరుణ్కి వింతగా అనిపించింది. కిటికీలు వేయడం మానేశాడు. స్వర మాటలు మాత్రం అతడికి వినిపించలేదు. పిచ్చా నీకు? వెనక్కి తిరిగి విసుగ్గా అన్నాడు అరు అనిరుద్. లేకపోతే ఏంటి, నాతో మాట్లాడతావా లేదా? బెదిరింపుగా అడిగింది స్వర. ఆమె వైపు కోపంగా వచ్చి ఆమె రెక్క పట్టుకుని పైకి లేపాడు అనిరుద్. Thanks అన్ను, లేవలేకపోయాను కనురెప్పలు టపటపలాడిస్తూ అంది స్వర. పెద్ద తిక్కదానివి నువ్వు, పళ్ళు కొరుకుతూ అన్నాడు అనిరుద్. చిన్నగా నవ్వుతూ కళ్ళు ఆర్పింది స్వర. అనిరుద్కి స్వర మీద ఎటువంటి భావం లేదు, కానీ స్వరకి అనిరుద్ మీద ఇష్టం ఉందని అర్థమైపోయింది అరుణ్కి. ఎక్కువ చేస్తున్నావు, పో మర్యాదగా అన్నాడు అనిరుద్. వెళ్ళనుగా అంటూ అతని చేతులు గట్టిగా పట్టుకుంది స్వర. ఒక అమ్మాయి అనిరుద్తో అంత దగ్గరగా మసులుకోవడం చూసి కళ్ళు తేలేశాడు అరుణ్.
స్వర, నువ్వు నన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నావు అసహనంగా అన్నాడు అనిరుద్. స్వర వెంటనే చెవులు పట్టుకుని, నేను ఏదో కోపంతో నిన్ను అరిచేశాను, I'm really sorry చాలా అమాయకంగా ముఖం పెట్టి చెప్పింది. అతనికి భలే ముద్దుగా అనిపించింది స్వర ఆ క్షణం. స్వర తల మీద ఒక్కటిచ్చి తప్పుకో అన్నాడు అనిరుద్. స్వర అడ్డంగా తలూపింది. ఆమె భుజం పట్టి పక్కకు నెట్టేయడంతో అతన్ని కూడా లాగింది స్వర. ఆమె అలా చేస్తుందని అనిరుద్ ఊహించలేదు. అతడు ముందుకు అడుగు వేయడంతో ఆమె లాగడం ఒకేసారి జరగడంతో వెళ్ళి ఇద్దరు పక్కనే ఉన్న గడ్డిలో పడ్డారు. స్వర మీద పడిపోయాడు అనిరుద్. అరుణ్ టక్కున కిటికీలు మూసివేశాడు. లేట్ నైట్ పార్టీకి వెళ్ళి ఇంట్లోకి వస్తున్న పూజ అరుపు వినిపించగానే తల తిప్పి చూసింది. స్వర అనిరుద్ ఒకరి మీద ఒకరు కింద పడిపోయి ఉండడం చూసి పళ్ళు నూరుకుంటూ విస విస లోపలికెళ్ళిపోయింది పూజ అక్కడి నుంచి. స్వర కళ్ళు పెద్ద చేసి అనిరుద్ వైపు చూడసాగింది. అతడు పైకి లేవాలని ప్రయత్నం చేస్తుంటే అతడి చొక్కా గుండెకి ఆమె జుట్టు ఇరుక్కుపోయింది. స్వర నొప్పితో గట్టిగా అరిచింది. నువ్వు చేసేవన్నీ ఇలాగే ఉంటాయి స్వర, తన చొక్కా గుండిలో ఇరుక్కున్న ఆమె జుట్టును తప్పించే ప్రయత్నం చేశాడు అనిరుద్. అబ్బా నొప్పి, మెల్లిగా తీ అనిరుద్ అంది స్వర. అతడి వైపు చూస్తున్న స్వరకి నేరుగా అతని దేహం తనని తాకుతూ ఉంటే ఇబ్బందిగా అనిపించింది. అన్ను త్వరగాలే అంది మెల్లిగా. నువ్వు చేసిన పనికి ఏం చేయాలి నిన్ను, అన్ని తిక్కు పనులే అన్నాడు ఆమె వైపు కోపంగా చూస్తూ. స్వర బిగుసుకుపోయి కనిపించింది అతనికి. అప్పుడు విషయం అర్థమైంది అతనికి తను ఆమెకి ఎందుకు ఎంత సమీపంలో ఉన్నాడో అనే విషయం. చేస్తున్న పని ఆపేసి స్వర వైపు చూపులు తిప్పాడు. బిగుసుకుపోయి అలాగే అతని చొక్కా వైపు చూస్తోంది స్వర. వణుకుతున్న స్వర పెదవులు, అదురుతున్న ఆమె గుండె, బెదురుగా ఉన్న ఆమె చూపులు ఎప్పుడూ లేనిది మరింత అందంగా ఆమె ముఖాన్ని మార్చేశాయి. లేక అతనికే అలా అనిపిస్తుందో ఏమో కానీ స్వర పాలరాతి బొమ్మలా ఉంది. అన్ను, ఎంత బరువున్నావో త్వరగా తీ స్వర మాటలకు ఉలిక్కిపడి ఇహలోకంలోకి వచ్చి పడ్డాడు అనిరుద్. మెల్లిగా ఆమె జుట్టును విడదీశాడు. ఇద్దరూ పైకి లేచి బట్టల కంటిన దుమ్ము తొలుపుకున్నారు. చెదిరిన జుట్టు వెనక్కి వేసుకుంటూ బట్టలు సరిచేసుకుంది స్వర. అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తున్న అనిరుద్ చేతిని గట్టిగా పట్టేసుకుంది. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేం అని అడిగింది కోపంగా. అప్పటికే ఆమె వల్ల డిస్టర్బ్ అయి ఉన్న అత అనిరుద్కి కోపం బదులు ఇంకా ఏదో కంగారు వచ్చింది. నుదుటిన పట్టిన చిరుచెమటలు తుడుచుకున్నాడు అతను.
వెళ్దాం పదా. ఆమె చేతిని పట్టుకుని అలాగే లోపలికి లాక్కెళ్ళిపోయాడు. అన్ను అన్ను గార్డెన్లో బాగుంది కదా, ఇంకాసేపు ఉంటే బాగుండేది. ఆమె మాటలు వినిపించుకోలేదు అతను. అనిరుద్ గదిలోకి వెళ్ళగానే బెడ్ మీద పడిపోయాడు. ఈ మనిషికి ఇంత కోపమేంటో అతనికి వినపడేలానే గట్టిగా గునిగి దిండు దుప్పటి తీసి నేల మీద పరుచుకుని పడుకుంది స్వర. తల తిప్పి చూసిన అతనికి బెడ్ మీద స్వర కనిపించకపోవడంతో చూసి ఆమె మాటలు ఎటు నుంచి వస్తున్నాయా అని చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు అతను. ఇక్కడ పడుకున్నావేంటి, పిచ్చా నీకు అని అడిగాడు అదే ఆశ్చర్యంతో. నీతో నేను మాట్లాడను పో, పాపంలే అని బ్రతిమాలుతుంటే బెట్టు చేస్తున్నావు కదూ అంది స్వర. చేసిందే చాలు కానీ మర్యాదగా బెడ్ మీదకి రా సీరియస్గా పిలిచాడు అనిరుద్. నేను రాను, ఏం చేసుకుంటావో చేసుకోపో కావాలనే అతడి ఈగోని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది స్వర. అనిరుద్ పళ్ళు నూరుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి రెండు చేతులతో ఆమెను ఎత్తేశాడు. అతడు బ్రతిమాలతాడు అనుకుంటే అలా చేసేసరికి స్వర కళ్ళు కోడిగుడ్లంత అయ్యాయి మరోసారి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు స్వర రియాక్షన్ ఏమై ఉంటుందంటారు? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. మీరు ఎక్కువ లైక్స్, సబ్స్క్రైబ్స్ ఇవి వస్తే కదండి నేను సెకండ్ పార్ట్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్ ఇస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.